పరలోక రాజ్యం. పరలోక రాజ్యం ఎలా ఉంటుంది? ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనం. రాత్రి ఇక నెన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. ఎలోహిమైన యాహ్వే వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యం చేయుదురు. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనం. యాహ్వే రాజ్యం భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20వ వచనం. యాహ్వే రాజ్యం మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 50వ వచనం. సహోదరులారా, నేను చెప్పుచున్నది ఏమనగా, రక్త మాంసములు యాహ్వే రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. రెండవది, పరలోక రాజ్యంలో ఎవరు ప్రవేశిస్తున్నారు? మెస్సియా కాలం వరకు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 12వ వచనం. బాప్తిసమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యం బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. లూకా సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. యోహాను కాలం వరకు ధర్మశాస్త్రమును ప్రవక్తలను ఉండిరి. అప్పటి నుండి యాహ్వే రాజ్య సువార్త ప్రకటింపబడుచున్నది, ప్రతివాడును ఆ రాజ్యంలో బలవంతంగా జొరబడుచున్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయం 28వ వచనం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను సకల ప్రవక్తలను యాహ్వే రాజ్యంలో ఉండుటయు, వీరు మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు. 3. పరలోక రాజ్యం ప్రధాన యాజకులు పరిసయ్యుల నుండి తొలగిపోయింది. మత్తయి సువార్త 21వ అధ్యాయం 43వ వచనం. కాబట్టి యాహ్వే రాజ్యం మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. నాలుగవది, పరలోక రాజ్యమును శాస్త్రులు పరిసయ్యులు మూయుదురు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 13-14 వచనాలు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మోయుదురు, మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనివ్వరు. ఐదవది, పరలోక రాజ్యం కొరకు ఎవరిని ఏర్పరచుకున్నాడు? యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు యాహ్వే ఏర్పరచుకునలేదా? ఆరవది, పరలోక రాజ్యమును ఎవరు ప్రకటించారు? మత్తయి సువార్త 3వ అధ్యాయం 1-2 వచనాలు. ఆ దినములయందు బాప్తిసమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం. అప్పటి నుండి యెషువా పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. మార్కు సువార్త 1వ అధ్యాయం 14, 15 వచనాలు. యోహాను చెరబట్టబడిన తర్వాత యెషువా కాలం సంపూర్ణమై ఉన్నది, యాహ్వే రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు యాహ్వే సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. లూకా సువార్త 9వ అధ్యాయం 11వ వచనం. జనసమూహంలో అది తెలుసుకుని ఆయనను యెషువను వెంబడింపగా ఆయన వారిని చేర్చుకుని యాహ్వే రాజ్యమును గూర్చి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచెను. లూకా సువార్త 9వ అధ్యాయం 1-2 వచనాలు. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి యాహ్వే రాజ్యం ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకు వారిని పంపెను. లూకా సువార్త 10వ అధ్యాయం 9వ వచనం. అందులోనున్న రోగులను స్వస్థపరచుడి, యాహ్వే రాజ్యం మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. 70 మంది శిష్యులు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 12వ వచనం. అయితే ఫిలిప్పు యాహ్వే రాజ్యమును గూర్చియు యెషువా మెస్సీయ నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతనిని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మం పొందిరి. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 8వ వచనం. తర్వాత అతడు పౌలు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు యాహ్వే రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యంగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 23వ వచనం. అతనికి ఒక దినం నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి. ఉదయం నుండి సాయంకాలం వరకు అతడు యాహ్వే రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు మోషే ధర్మశాస్త్రంలో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యెషువను గూర్చి వివరంగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను. పరలోక రాజ్యం గురించి బాప్తిస్మమిచ్చు యోహాను మరియు యెషువా మెస్సీయ 12 మంది శిష్యులు, 70 మంది శిష్యులు ఫిలిప్పు పౌలు ప్రకటించారు. 7. పరలోక రాజ్యంలో ఇప్పుడు ఎలా ప్రవేశిస్తాం, ఎలాంటి వారికి? యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. అందుకు యెషువా ఒకనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు యాహ్వే రాజ్యంను చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాననెను. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనం. యెషువా ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని యాహ్వే రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 20వ వచనం. శాస్త్రుల నీతి కంటను పరిసయ్యుల నీతి కంటను మీ నీతి అధికం కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. మత్తయి సువార్త 19వ అధ్యాయం 14వ వచనం. ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యెషువా చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిదని వారితో చెప్పి.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం. నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మత్తయి సువార్త 21వ అధ్యాయం 31వ వచనం. అందుకు వారు మొదటివాడే అనిరి. యెషువా సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా యాహ్వే రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎనిమిదవది, పరలోక రాజ్యంలో ఎవరు ప్రవేశించలేరు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9-10 వచనాలు. అన్యాయస్తులు యాహ్వే రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనం గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను యాహ్వే రాజ్యమునకు వారసులు కానేరరు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల వరకు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు యాహ్వే రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో నిశ్చయముగా స్పష్టంగా చెప్పుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడై ఉన్న లోభి అయినను యెషువా మెస్సీయ యొక్క కయు ఎలోహిం యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయంగా తెలియను. మత్తయి సువార్త 19వ అధ్యాయం 23వ వచనం. యెషువా తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. 9. పరలోక రాజ్యం ఎవరిది? యోహాను సువార్త 18వ అధ్యాయం 36వ వచనం. యెషువా, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యం ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యం ఇహ సంబంధమైనది కాదనెను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 24వ వచనం. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన యాహ్వేకి రాజ్యమును అప్పగించును. అప్పుడు అంతం వచ్చును. రెండవ పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. అలాగున మన రక్షకుడును యెషువా మెస్సీయ యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. మత్తయి సువార్త 13వ అధ్యాయం 41వ వచనం. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యంలో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతిపరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు. రెండవ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం. యాహ్వే ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు యెషువా మెస్సీయ ఎదుటను ఆయన ప్రత్యక్షతతోడు ఆయన రాజ్యంతోడు నేను ఆనబెట్టి చెప్పునదేమనగా, పరలోక రాజ్యం యెషువా మెస్సీయది. పరలోక రాజ్యం ఎలా ప్రకటించబడింది? మత్తయి సువార్త 12వ అధ్యాయం 28వ వచనం. యాహ్వే ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా యాహ్వే రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది. లూకా సువార్త 11వ అధ్యాయం 20వ వచనం. అయితే నేను యాహ్వే వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా యాహ్వే రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది. 11. పరలోక రాజ్యం గురించి ఉపమానాలు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 24వ వచనం. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యం తన పొలంలో మంచి విత్తనం విత్తిన యొక్క మనిషిని పోలి ఉన్నది. రెండవ ఉపమానం మత్తయి సువార్త 13వ అధ్యాయం 31వ వచనం. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, పరలోక రాజ్యం ఒకడు తీసుకొని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. మూడవ ఉపమానం మత్తయి సువార్త 13వ అధ్యాయం 33వ వచనం. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, పరలోక రాజ్యం ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. నాలుగవ ఉపమానం మత్తయి సువార్త 13వ అధ్యాయం 44వ వచనం. పరలోక రాజ్యం పొలంలో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. ఐదవ ఉపమానం మత్తయి సువార్త 13వ అధ్యాయం 45వ వచనం. మరియు పరలోక రాజ్యం మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. ఆరవ ఉపమానం మత్తయి సువార్త 13వ అధ్యాయం 47వ వచనం. మరియు పరలోక రాజ్యం సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. ఏడవ ఉపమానం మత్తయి సువార్త 25వ అధ్యాయం 1వ వచనం. పరలోక రాజ్యం తమ దివిటీలు పట్టుకుని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరినది 10 మంది కన్యకలను పోలి ఉన్నది. ఎనిమిదవ విషయం ఉపమానం మత్తయి సువార్త 25వ అధ్యాయం 14వ వచనం. పరలోక రాజ్యం ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. తొమ్మిదవ ఉపమానం మార్కు సువార్త 4వ అధ్యాయం 27వ వచనం. రాత్రింబగళ్ళు నిద్రపోవుచు మేల్కొనుచు నుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనం మొలిచి పెరిగినట్లే యాహ్వే రాజ్యమున్నది. 12వది పరలోక రాజ్యం గురించి మన ప్రార్థన మరియు ప్రవర్తన. మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనం. నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త 10వ అధ్యాయం 7వ వచనం. వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి. లూకా సువార్త 11వ అధ్యాయం 2వ వచనం. అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక.
లూకా సువార్త 12వ అధ్యాయం 31వ వచనం. మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 22వ వచనం. శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనం యాహ్వే రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. తన రాజ్యమునకు మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న యాహ్వేకి తగినట్టుగా మీరు నడుచుకునవలనని మేము మీలో ప్రతి వారిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు. రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ ఏలోహిం రాజ్యమునకు మీరు యోగ్యులను ఎంచబడు నిమిత్తం మీరు ఇట్లు ఓర్చుకొనుట యాహ్వే న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది.